హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Gas cylinder December నెలలో బుక్ చేసుకున్న వారికి జనవరి నెలలో అయితే డెలివరీ అవుతుంది కాబట్టి అప్పుడు డిస్కౌంట్ లభించుతుంది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. సో ఎంత మేర డిస్కౌంట్ లభిస్తుంది అనే వాటి గురించి తప్పకుండా పూర్తి సమాచారం ఈ వీడియో తెలుసుకుందాం. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్టయితే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామనడంతో మహిళలందరూ కూడా దానికి అట్రాక్ట్ అయ్యి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అని PM Modi గారు భావించారు. మరో కొత్త పథకం తీసుకువచ్చారు. ఇప్పటికే ఉజ్వల యోజన అనే పథకంలో భాగంగా అందరికీ కూడా 950 నుంచి 1000 రూపాయల వరకు గ్యాస్ సిలిండర్ అమ్ముతుంటే, ఈ ఉజ్వల స్కీమ్లో ఎవరైతే ఉన్నారో వీరందరికీ మాత్రం కేవలం 800 రూపాయలకి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సబ్సిడీ రూపంలో అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఇస్తున్నారు. ఈ సబ్సిడీ అనేది, ఈ యొక్క అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలోనే నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మోడీ గారు తీసుకొచ్చిన నిర్ణయంతో గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గే విధంగా కనిపిస్తున్నాయి. అలానే పెట్రోలు, డీజిల్ రేట్లు కూడా తగ్గించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లోక్సభ ఎన్నికలు ఈ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే గ్యాస్ సిలిండర్ 400 రూపాయలకే అందించే విభాగంగా కనిపిస్తున్నాయి. కానీ అందరికీ కాదండి, కేవలం ఉజ్వల స్కీమ్లో ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది 400 రూపాయలకే లభిస్తుంది. అది కూడా ఈ నెల అంటే డిసెంబర్ 31 తారీఖున గ్యాస్ బుక్ చేసుకుంటే జనవరి నెలలో గ్యాస్ డెలివరీ అవుతుంది కాబట్టి జనవరి నెలలో అయితే ఈ యొక్క సబ్సిడీ రేటు కూడా తీసేసి 400 రూపాయలకి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఉజ్వల పథకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.